ఈరోజు మనం ఒక క్రేజీ బ్రౌజర్ గురించి మాట్లాడబోతున్నాం. అదే comet AI browser. ఇది చాలా పవర్ఫుల్. దీన్ని పర్ప్లెక్సిటీ ఏఐ వాళ్ళు డెవలప్ చేశారు. ఇది మనకి ఫ్రీగా అవైలబుల్లో ఉంది. ఇది రెగ్యులర్గా ఉండే Chrome and Firefox any other browser కంటే చాలా స్మార్ట్గా వర్క్ చేస్తుంది. దీన్ని యాక్చువల్గా బ్రౌజర్ అనకూడదు, ఇది ఒక స్మార్ట్ ai browser. ఎందుకంటే ఇది questions అర్థం చేసుకుంటుంది, సమ్మరైజ్ చేస్తుంది, ఫైనల్గా మనకి కాంటెక్స్ట్ ఇస్తుంది. ఈ వీడియోలో మనం చాలా ఇంపార్టెంట్ టాపిక్ మన IndianStockMarket గురించి ఈ comet ai బ్రౌజర్ని యూజ్ చేసి డిఫరెంట్ ప్రాంప్ట్స్ని మనం చెక్ చేద్దాం. ఎవ్రీ ప్రాంప్ట్ చాలా ఇంపార్టెంట్. ఈ ప్రాంప్ట్స్ని కానీ మీరు అర్థం చేసుకోగలిగితే సో మీరు ఇంకా వేరే ఛాన్స్ ఏం చూడాల్సిన లేదు. ఈ ఒక్క వీడియోతో మీకు కంప్లీట్గా స్టాక్ మార్కెట్ మీద నాలెడ్జ్ వస్తుంది. ఒక చిన్న డిస్క్లైమరు, comet ai browser అనేది రీసెంట్గా లాంచ్ అయింది కదా, సో అందుకోసం మీ పర్సనల్ ఐడిని కానీ మీ పర్సనల్ డేటా కానీ షేర్ చేయకండి. ఫస్ట్ మీరు దీన్ని ట్రై చేయండి. ఒకవేళ మీకు నచ్చింది అనుకోండి, సో తర్వాత తర్వాత స్లోగా మీరు మీ పర్సనల్ డేటా ఇవ్వడానికి ట్రై చేయండి. కానీ ఫస్ట్ మీరు ఇందులో ఉన్న కాన్సెప్ట్స్ ఏంటో అర్థం చేసుకున్నారంటే ఇది మీకు యూజ్ అవుతుందా లేదా అనేది ఒక ఐడియా వస్తుంది. ఎప్పుడైతే ఏఐ టెక్నాలజీ పెరుగుతుందో అప్పుడు డేటా సెక్యూరిటీ అనేది చాలా ఇంపార్టెంట్. ఎక్కడ పడితే అక్కడ మన పర్సనల్ ఇన్ఫర్మేషన్ కానీ మా పర్సనల్ ఫొటోస్ కానీ ఎక్కడ అప్లోడ్ చేయకూడదు. ఇది గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం comet ai బ్రౌజర్ని ఎలా ఇన్స్టాల్ చేసుకోవాలి విండోస్ మెషిన్లో, అలాగే ఎలా సైన్ అప్ చేయాలి, ఇలాంటి డీటెయిల్స్ అన్ని మనం చూద్దాం. చూద్దాం మరి మన ల్యాబ్కి వెళ్దాం. ఓకే అండి, డైరెక్ట్గా ఈ లింక్కి మనం ఓపెన్ చేద్దాం పర్ప్లెక్సిటీ. సో ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ ఉంది కదా, క్లిక్ చేయండి. ఓకే, డౌన్లోడ్ అయిపోయింది. ఇప్పుడు మనం ఇన్స్టాల్ చేద్దాం. చాలా బాగుంది కదా ఈ ఇంటర్ఫేస్ అంతా కూడా. స్టార్ట్ ఇన్స్టాల్, డౌన్లోడ్ అవుతుంది. Launch comet. వా, ఇంటర్ఫేస్ చాలా బాగుందండి. Okay, get started అడుగుతుంది అనమాట. క్రోమ్ నుండి మనం ఇంపోర్ట్ చేసుకుందామా అని. ఇంపోర్ట్ ఇప్పుడు చేద్దాం అంటే చేద్దాం. సో నేను ఇప్పుడు చేయాలనుకోవట్లేదు. Do this later. R K. Okay, moon moon select చేద్దాం. మూన్ కంటే బాగున్నట్లుంది కదా. డివైస్ థీమ్ ఆటోమేటిక్ సెలెక్ట్ అవుతుంది. నేను ఓకే అండి, ఫైనల్గా బ్రౌజర్ అయితే ఇలా ఉంటుంది. ఇది బ్రౌజర్ అని చెప్పలేను, comet ఆప్షన్స్ ఉన్నాయి, ai browser. ఓకేనా? సో ఇక్కడ హోమ్, ఫినాన్స్ గురించి స్పెసిఫిక్గా మీరు చూడాలన్నా, ట్రావెల్ గురించి, అకాడమిక్ ఇయర్స్, స్పోర్ట్స్ స్పెసిఫిక్ ఏదైనా. ఓకేనా? ఇక్కడ స్పేస్ క్రియేట్ చేసుకోవచ్చు ఫర్ ఎగ్జాంపుల్గా. సో ఏది మనం క్రియేట్ చేయాలన్నా ఒకవేళ లాగిన్ అవ్వకపోతే ఇలా అడుగుతుంది. సో ఫస్ట్ మనం లాగిన్ అవుదాం. సో బెటర్ నేను చెప్పే సజెషన్ ఏంటి అంటే, మీరు మీ పర్సనల్ ఈమెయిల్ ఐడిని ఫస్ట్ టైం యూజ్ చేయొద్దు. మీకు ఏదైనా టెంపరీ ఈమెయిల్ ఐడి ఉంటుంది కదా, అది యూజ్ చేయండి. ఇప్పుడు నేను కంటిన్యూ విత్ గూగుల్, ఇక్కడ ఒక ఈమెయిల్ ఐడి ఇద్దాం. ఎంత అంటే నా పర్సనల్ ఈమెయిల్ ఐడి ఇవ్వట్లేదు నేను ఇక్కడ. సైన్ ఇన్ కొడుతున్నాను. మీకు డెఫినెట్గా ఒక క్వశ్చన్ ఉండొచ్చు, ఆల్రెడీ మనం క్రోమ్ బ్రౌజర్ని, ఫైర్ ఫాక్స్ని యూజ్ చేస్తున్నాం, అలాగే గూగుల్ సర్చ్ని కూడా యూజ్ చేస్తున్నాం. అసలు మళ్ళీ ఇది ఎందుకు, ఈ comet ai browser ఏంటి దీని స్పెషల్, సో ఏంటి అసలు ఆ రెగ్యులర్ బ్రౌజర్కి ఈ ఏఐ బ్రౌజర్కి ఏంటి డిఫరెన్స్? ఫస్ట్ ఈ డిఫరెన్సెస్ చూద్దాం, ఎందుకంటే దాన్ని బట్టి మీకు ఒక ఐడియా వస్తుంది. క్రోమ్లో ఏదైనా మీరు కానీ సర్చ్ చేస్తున్నప్పుడు రెగ్యులర్గా అయితే మనకి ఇండివిజువల్ లింక్స్ వస్తుంటాయి. సో మన ఇండివిజువల్ లింక్ని ట్యాబ్ ట్యాబ్ అలా ఓపెన్ చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ ఏంటి అంటే ఈ ఏఐ బ్రౌజర్లో మనం కానీ ఏదైనా ఒక టెక్స్ట్ని సర్చ్ చేస్తున్నప్పుడు అది మొత్తం అర్థం చేసుకొని దానికి సంబంధించిన కాంటెక్స్ట్ ఇస్తూ సోర్సెస్ కూడా ఇస్తుంది, ఎక్కడి నుంచి సర్చ్ చేసిందని. అలాగే ఫర్ ఎగ్జాంపుల్గా మన క్రోమ్ బ్రౌజర్లో ఇండివిజువల్ ట్యాబ్స్ ఉన్నాయంటే ఇండివిజువల్ ట్యాబ్స్, కానీ ఏ బ్రౌజర్లో ఏంటి అంటే మీరు మల్టిపుల్ ట్యాబ్స్ యూజ్ చేస్తున్నప్పుడు ఒక ట్యాబ్కి ఇంకో ట్యాబ్కి కాంటెక్స్ట్ ఉంటుందన్నమాట. అలాగే మీరు ఈ comet AI browser natural లాంగ్వేజ్లో క్వశ్చన్స్ అడగచ్చు. ఈ డౌట్ మీకు క్లియర్ అయిందని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇలాంటి క్వశ్చన్స్ ముందు ముందు ప్రాంప్ట్స్ని చూస్తున్నప్పుడు మీకు డౌట్స్ అన్ని క్లియర్ అవుతాయి. ఈ ఇండియన్ స్టాక్ మార్కెట్ని ఎనాలిసిస్ చేసే ముందు ఒక చిన్న డిస్క్లైమర్ ఏంటి అంటే, ఈ వీడియోలో నేను జస్ట్ ఏఐ బ్రౌజర్ని ఇండియన్ స్టాక్ మార్కెట్కి రిలేట్ చేస్తూ క్రియేట్ చేస్తున్న ఒక ఎడ్యుకేషన్ పర్పస్ మాత్రమే. ఇక్కడ దేనికి కూడా మనం అడ్వైజ్ అవ్వట్లేదు. ఇందులో మీరు స్టాక్ మార్కెట్ అనాలిసిస్ని కంప్లీట్గా ఈ comet ai బ్రౌజర్ని యూజ్ చేసుకుని ఎలా చేయొచ్చో మీరు చూస్తారు. Let jump into the prompts. Okay, నేను ఒక ప్రాంప్ట్ని కాపీ పేస్ట్ చేస్తున్నాను. ఈ ప్రాంప్ట్ ఏం చేస్తుందంటే లాస్ట్ వన్ వీక్లో ఎఫ్ఐ డిఐ డేటా ఎలా ఉంది, ఫ్లో ఏంటి అంటే ఇక్కడ మీరు ఫస్ట్ నోటీస్ చేయొచ్చు సెవెంత్ సిక్స్త్ థర్డ్ అక్టోబర్.
ఓకేనా? లాస్ట్ ఫైవ్ సెషన్స్ ఇది తీసుకుంది. సో ఇక్కడ మనకి ఎఫ్ఐఐ కంటెంట్ ఇక్కడ చూపిస్తుంది, కాలమ్స్ని, డిఐ కాలమ్స్ ఇక్కడ చూపిస్తుంది. క్లియర్గా సింపుల్గా మనం ఈ టేబుల్ అబ్జర్వ్ చేస్తున్న వెంటనే మనకి ఐడియా వస్తుంది అనమాట. ఓకే, ఎఫ్ఐఐది నెట్ అనేది ఇంక్రీజ్లో ఉంది. సో డిఐ నెట్ ఆల్వేస్ ఇంక్రీజ్లో ఉంది, కానీ కొన్ని డేస్లో కొంచెం ఎక్కువ ఉంది. అంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే లా ఆ ఫైవ్ సెషన్స్లో లాస్ట్ సెషన్ అనేది కొంచెం పాజిటివ్గా ఉంది, అందుకే మార్కెట్ ఇంక్రీజ్ అయింది. ఇలా సింపుల్గా మీరు అనాలిసిస్ చేసి చూసుకోవచ్చు. సో ఆల్రెడీ ఇక్కడ సమ్మరైజ్ చేస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు మనం నెక్స్ట్ ప్రాంప్ట్కి వెళ్దాం. నెక్స్ట్ ప్రాంప్ట్ ఏంటి అంటే నిఫ్టీ ఫిఫ్టీ అండ్ బ్యాంక్ నిఫ్టీలో లాస్ట్ ఫైవ్ ట్రేడింగ్ సెషన్స్లో closing price, percentage change, top three gainers and లూజర్స్ని ఆ డీటెయిల్స్ని ఇవ్వమని చెప్తున్నాం అనమాట. సో ఇక్కడ మనం చూసారనుకోండి, టాప్ గెయినర్స్ ఈ త్రీ స్టాక్స్ ఉన్నాయి, లూజర్స్ అయితే లిస్ట్ అవుట్ అవ్వాలని చెప్తుంది. బ్యాంక్ నిఫ్టీలో అయితే మనకి ఈ త్రీ బ్యాంక్స్ అయితే చూపిస్తుంది. సో ఫైనల్గా సమ్మరీ టేబుల్. ఇప్పుడు నెక్స్ట్ ప్రాంప్ట్లోకి వెళ్దాం. Wait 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 next ప్రాంప్ట్లోకి వెళ్ళే ముందు మీరు ఆల్రెడీ ఈ comet ai బ్రౌజర్ని యూజ్ చేస్తున్నారా? ఒకవేళ యూజ్ చేస్తే మీరు ఏ పర్పస్ మీద యూజ్ చేస్తున్నారు ఒకసారి కామెంట్ చేయండి. ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో వాళ్ళకి ఇంకొంచెం బెటర్గా ఐడియా వస్తుంది ఈ బ్రౌజర్ని ఇంకా ఎన్ని విధాలుగా యూజ్ చేయొచ్చు అని. ఇప్పుడు నెక్స్ట్ ప్రాంప్ట్లోకి వెళ్దాం. ఒక నెక్స్ట్ ట్యాబ్ ఓపెన్ చేస్తున్నాను. నేను ట్యాబ్స్ అయితే ఏది క్లోజ్ చేయట్లేదు. సో నేనైతే ఈ ప్రాంప్ట్స్ అన్ని మీతో షేర్ చేస్తాను, do not worry. Just ఒక కామెంట్ చేయండి if you required a prompt, need a prompt అని. ఇక్కడ మనం ఏం చేస్తున్నాం అంటే నెక్స్ట్ ప్రాంప్ట్లో summarize sector wise performance for this week. Sector wise summarize చెయ్యు, టాప్ గెయినర్స్ ఏంటి, ఒక సింపుల్గా అన్నీ కూడా మనకి ట్యాబ్లర్ ఫార్మాట్లో క్లియర్గా కనిపిస్తాయి అన్నమాట. వీక్లీలో ఏ సెక్టర్ మంచి రిటర్న్స్తో ఉన్నాయి, పిఎస్సి బ్యాంక్స్, తర్వాత మెటల్స్, ప్రైవేట్ బ్యాంక్స్. సో ఇది ఆర్డర్ అనమాట. ఓకేనండి. సో యాక్చువల్గా లాసెస్ని అయితే చూపించట్లేదు. ఇప్పుడు చాలా ఇంపార్టెంట్ ప్రాంప్ట్, నెక్స్ట్ ప్రాంప్ట్లోకి వెళ్దాం. ఈ ప్రాంప్ట్ అనేది మీరు ఇన్వెస్ట్మెంట్ కానీ ట్రేడింగ్ కానీ చేస్తుంటే కామన్గా ఈ ప్రాంప్ట్ అనేది లేదంటే రెగ్యులర్ వీడియోస్లో మీరు రెగ్యులర్గా చూస్తున్నది అనమాట. టాప్ టెన్ స్టాక్స్ని వాల్యూమ్స్ బేస్ చేసుకొని సెక్టర్ వైజ్ అగైన్. మనం ఇప్పుడు నెక్స్ట్ ప్రాంప్ట్కి వెళ్దాం.
ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాంప్ట్ అండి. ఇక్కడ నేను ఒక స్టాక్ నేమ్ ఇస్తున్నాను. సో అగైన్ ఇది ఈ స్టాక్ అనేది అడ్వైస్ ఏం కాదు, జస్ట్ ఏఐ బ్రౌజర్ని ఎలా యూజ్ చేయొచ్చు డిఫరెంట్ ప్రాంప్ట్స్ ఆ ఒక్కటే ఇక్కడ మనకి ఎయిమ్, స్టాక్ అనాలిసిస్ కాదు. నేను న్యూ ట్యాబ్ క్లిక్ చేస్తున్నాను, ఆ ప్రాంప్ట్ పేస్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడు నేను నిఫ్టీ ఫిఫ్టీలో ఉన్న టాప్ స్టాక్స్ని చూపించమని అడిగాను. మనం కంపెనీ స్పెసిఫిక్ న్యూస్ కూడా ఈ ప్రాంప్ట్ ద్వారా మనం చెక్ చేయొచ్చు. ఫర్ ఎగ్జాంపుల్గా నేను ఈ త్రీ స్టాక్స్ నేమ్స్ని ఇక్కడ యాడ్ చేశాను. సో ఇండివిజువల్గా రిలయన్స్, ఇన్ఫోసిస్, హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఓకేనా. ఫర్ ఇక్కడ మీరు చూడొచ్చు అంతా కూడా పబ్లిక్లీ అవైలబుల్ డేటా. ఒకవేళ మీకు ఇంత కంటెంట్ చూసే ఇంట్రెస్ట్ లేదు, can you share the analysis in one point. చూసారా, సింపుల్. మీకు అంత చదివి ఓపిక లేకపోతే సింపుల్గా సమ్మరైజ్ చేసి కూడా ఇస్తుంది. అడిషనల్ ప్రాంప్ట్ చూద్దాం, చాలా బాగుంటుంది ఇది. బాగా ఇన్వెస్టర్స్కి ఎవరైతే రెగ్యులర్గా మార్కెట్ని వాచ్ చేస్తుంటారు కదా వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఈరోజు ఓవరాల్ మార్కెట్ ఏంటి, సెంటిమెంట్ ఏంటి అది నాకు చెప్పు సింగిల్గా అంటే. చూసారా ఇక్కడ మీరు సోర్సెస్ ఎన్ని సోర్సెస్ని ఇది వెరిఫై చేసి చెప్తుందో మీరు నోటీస్ చేశారా? మీకు ఎంత టైం పడుతుంది ఈ వెబ్సైట్స్ అన్ని చూసి మీరు చదివి అర్థం చేసుకోవటానికి? ఇప్పుడు ఒకవేళ ఇది చాలా కాంప్లికేటెడ్గా ఉందని మీకు అనిపించింది అనుకోండి, సింపుల్గా తెలుగులో అర్థం చేసుకోవాలనుకుంటున్నారు, can you explain in Telugu? ఇంతకంటే ఇంకేం కావాలండి? ఇప్పుడు ఏంటి అంటే మనం ఇంకొక అడిషనల్ ప్రాంప్ట్ చూద్దాం. అదేంటి అంటే కామన్గా మనం మార్కెట్ని అనాలిసిస్ చేస్తున్నప్పుడు చేస్తున్నప్పుడు ఫారెన్ మార్కెట్ని కూడా అనాలిసిస్ చేస్తుంటాం కదా, దాని ఇంపాక్ట్ ఏముంది ఇండియన్ మార్కెట్ మీద, అలాంటివి కూడా చూస్తుంటాం కదా. ఒకసారి చూద్దాం అది కూడా ఒక prompt. Okay, and Asian markets movement. ఎప్పుడైనా మనం ఫారెన్ మార్కెట్ ఇంపాక్ట్ ఎలా ఉంటుంది అని మనం చూద్దాం అనుకుంటే మార్నింగ్ మీరు ఒకసారి కానీ ఇది ఈ ప్రాంప్ట్ కానీ రన్ చేశారంటే మీకు ఐడియా వస్తుంది అనమాట. ఒకవేళ మీరు ఒక ప్రొఫెషనల్ రీసెర్చ్ కానీ ఒక యూట్యూబర్ అయ్యండి, మీరు రెగ్యులర్గా యూట్యూబ్లో కొన్ని స్టాక్ మార్కెట్ రిలేటెడ్ ఏదైనా అప్డేట్స్ ఇద్దాం అనుకున్నారనుకోండి, ఈ సింగిల్ ఒక్క ప్రాంప్ట్ చాలు మీకు, అది చూపిస్తున్నాను.
హండ్రెడ్ వర్డ్ సమ్మరీ అంటే నాకు హండ్రెడ్ వర్డ్స్లో పెద్ద లెంత్ ఉండకూడదు, నాకు సింపుల్గా సమ్మరీ మాత్రం చూపించు అన్నా అనుకోండి, క్లియర్గా చూపిస్తుంది అనమాట. Indian stock markets saw mild corrections over the past week with the Nifty finishing at twenty five thousand zero four six sector wise. అంటే మీకు కంప్లీట్ డీటెయిల్స్ ఇవ్వకుండా జస్ట్ మేజర్ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తుంది. మనం ఇప్పుడు నెక్స్ట్ ఇంకో ప్రాంప్ట్ చూద్దాం. కామన్గా మనం అనాలిసిస్ చేస్తున్నప్పుడు ఈ సిపిఐ డేటా, జీడిపి డేటా వీటన్నిటి ఇంపాక్ట్ ఎలా ఉంటుంది, ఇలాంటి ఇన్ఫర్మేషన్ కూడా కామన్గా మనం అనాలిసిస్ చేస్తున్నప్పుడు చూస్తాం కదా. సో సింపుల్ ప్రాంప్ట్తో మీరు ఇలాంటి ఇన్ఫర్మేషన్ కూడా మీకు తీసి తెలుసుకోవచ్చు. లాస్ట్ అండి, లాస్ట్ ప్రాంప్ట్ చాలా ఇంపార్టెంట్. కామన్గా దీని మీద కూడా స్టాక్ మార్కెట్స్ అనేవి అప్ అండ్ డౌన్ జరుగుతూ ఉంటాయి కదా, ఫ్లక్చుయేషన్ జరుగుతూ ఉంటాయి కదా. అదేంటి అంటే ఈవెంట్స్ బేస్డ్. ఈవెంట్స్ బేస్డ్ ఏంటి అంటే ఒక సింగిల్ ప్రాంప్ట్తో మీరు తెలుసుకోవచ్చు అనమాట. అసలు యాక్చువల్గా నెక్స్ట్ వస్తున్న ఈవెంట్స్ ఏంటి, ఏమైనా అనౌన్స్మెంట్స్ ఉన్నాయా, ఇది కూడా మీరు చూసారంటే కంప్లీట్గా అన్ని రీ సోర్సెస్ని చెక్ చేసి ఫైనల్గా మనకి ఇస్తుంది అనమాట. సో మీరు October fifteenth Angel One upcoming results ఉన్నాయి, ఓకేనా. సో ఇలా మేజర్ ఈవెంట్స్ ఏమైనా ఉన్నాయా, మేజర్ స్టాక్ అనౌన్స్మెంట్స్ ఏమైనా ఉన్నాయా, ఇలాంటి ఇన్ఫర్మేషన్ అంతా సింగిల్ ప్రాంప్ట్తో మీకు తెలుస్తుంది. ఇక్కడ మీరు చూడొచ్చు ఎన్ఎస్సి ఇండియా నుండి ఈ డేటా అనేది యాక్చువల్గా ఇక్కడ డిస్ప్లే అవుతుంది. సో ఈ వీడియోలో నేను మ్యాక్సిమం ప్రాంప్ట్స్ని కవర్ చేశాను స్టాక్ మార్కెట్ రిలేటెడ్. ఒకవేళ నేనేదైనా మిస్ అయ్యి ఉంటే ఒక్కసారి కామెంట్ చేయండి, అది దానికి ప్రాంప్ట్ క్రియేట్ చేసి ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. ఫైనల్గా స్టాక్ మార్కెట్లో మీరు ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటే ఎవరి మీద డిపెండ్ అవ్వకండి, ఎక్కడ కూడా మనీ పే చేయకండి అనవసరంగా. మన యూట్యూబ్లోనే చాలా మంచి ఛానల్స్ అయితే ఉన్నాయి, మంచి కంటెంట్ అయితే స్టాక్ మార్కెట్ మీద ఆల్రెడీ ప్రొవైడ్ చేస్తున్నారు, వాళ్ళని ఫాలో అవ్వండి సరిపోతుంది. డేటా comet ai browser ఎలా వర్క్ అవుతుందో ఆల్రెడీ మీకు అర్థమై ఉంటుంది. బేసిక్ ఇది ఏంటంటే పబ్లిక్గా అవైలబుల్లో ఉన్న డేటాను తీసుకొని వచ్చి మనం అడిగిన క్వశ్చన్కి సమ్మరైజ్ చేస్తూ పాయింట్స్ వైజ్ ఆన్సర్ ఇస్తుంది. కానీ ఒక్కసారి మీరు ఆ సోర్సెస్ మీద క్లిక్ చేసి ఎన్ఎస్సి, బిఎస్సి వెబ్సైట్స్ కానీ స్పెసిఫిక్ అయిన వెబ్సైట్స్ ఉంటే వాటిలో వెరిఫై ఒకసారి వెరిఫై చేయండి మీరు ఎక్కడైనా ప్రజెంట్ చేసే ముందు. నేను పెట్టిన ఎఫర్ట్స్ మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేయండి, అది నాకు చాలా మోటివేషన్ ఇస్తుంది. ఇంకా ఇలాంటి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇలాంటి కంటెంట్ అందరికీ చేరుతుంది. Thank you all.